శ్రీనాథ కవి సార్వభౌముని శివరాత్రి మహాత్మ్యం నాలుగవ భాగం పదిహేను రెండు ఇరవై ఆరు మహాశివరాత్రి పర్వదిన సందర్భంలో స్వాగతం సుస్వాగతం. డాక్టర్ జొన్నలగడ్డ మృత్యుంజయరావు గారి వ్యాఖ్యానం మనం అనుసరిస్తూ పాతాళ భువన సప్తకము నిర్మించితి వానితి విశ్వ విశ్వంభరై దిక్చక్రవాళమెత్తిదిన్ చక్క చే దక్కంజేయగా బాతు గొల్పితి గొత్ర పర్వతం వరుస తీర్చిది నేడు శర నిధానములకు నారుబోసిది అరణ్యములు పెక్కు గ్రహతార నక్షత్రగతులు ఏరుపరిచితి సరణు లేర్చిది సభంపరమునకు గదియు గదియ కూర్చిది బ్రహ్మాండ కల్పరం పరిధిగా వాలిచిది మహావరణ జలము ఇత్తి నే చేరమిచ్చిన నిదురు కొలం పాన్పు డిగ్గవు దొరవ లేపనము నువ్వు అన్నాడు. ఆధో లోకాలు ఏడింట ఏడు లోకాలు సృష్టించ భూమి కింద సర్వభూమిని సృష్టి చేశ దిగ్మండలాన్ని చక్కబట్టి కుల పర్వతాలు నెప్పి నిలబెట్ట సప్త సముద్రాలు ఏర్పరిచ అనేక అడవులకు నారు పోశా గ్రహాలకు నక్షత్రాలు గమనం కటహాహలు ఏర్పాటు చేసి మహావరణ జలాలని పరిధిగా పంచారు. అంటే సముద్రం. అలాంటి ఘటుడనని సమీపింపగా నువ్వు దుర్మదంతో ఎదురావు, పాన్పు దిగవు, ఏమిటా పడక అన్నారు. ఎవ్వడవు చెప్పుమనిన నే నవ్వు నవ్వి ఇందిరా వల్లభుండు బ్రహ్మ కిట్టులని ఏ జగత్కర్తనయ్యుండనిట్లు నీవు కర్తనని పల్కెదవు సిగ్గుగాదే చెప్పుమా. ఒరేయ్, నేను జగత్కర్తనైతే నువ్వు నేను జగత్కర్తనని దంభాలు పలుకుతున్నావు, ఎవర్రా నువ్వు అన్న నవ్వు విని ఎరుంగ వికల్పాంతర వేళని రంభ కోలావతార ముద్ధతి వహించి సర్వ సర్వం సహాతల చక్ర భరం భరము తాల్చినాడను దంశ్ర కోటి మీద దంశికా దండకోటి. ఒరేయ్, ప్రళయకాలంలో నేను గర్వంతో కపటమైన వరాహ రూపం పొంది భూభారాన్ని కోరతో లేపేసి నా కోర మీద నిలబెట్టా, దాన్ని ఆ భారాన్ని మోసా, ఎవర్రా నీ నేను తెలీదా నీకు అన్న.
ఎలా వచ్చెదుడాయనెవ్వడువు నీ విచ్చోటికి పోయి ఇట్లేలా మృక్కమున గర్వమిక నెంతే నోర్వకుందుంజుమి త్రైలోక్యాధిపుళన్ సురాసుర శిరోరత్న ప్రభ మండలీ వ్యాళీడాంగ్రి సరోరుహొండ నిడు గర్వాంభ సంరంభమున్ విడు. ఒరేయ్, నువ్వు నా దగ్గరకు ఎందుకు వచ్చావురా? నువ్వెవ్వడ్రా? ఎక్కడికి పోవాలని వచ్చావురా? నీకు ఇక్కడికి రావటానికి ఎందుకు మనస్కరించాలేదురా? నాకెందుకు నమస్కారం చెయ్యలేదు? నీకు గర్వం ఒంటిగల్లా పట్టిందిరా. నేను ఆ గర్విష్టని ఎవరిని సహించను. నేను మూడు లోకాలకు ప్రభువు, దేవదానవుల కిరీటాల రత్నాల కాంతుల సమూహం చే బాగా స్పృశింపబడి పాద పద్మాలు కలవాడు. దేవతలంతా వచ్చి నాకు మొక్కుతే నువ్వు కోనికిస్కా నువ్వెవడ్రా అంటే వాడు తమ శిరస్సులు నా పాదాల మీద పెట్టి వాళ్ళ శిరస్సుల మీద ఉండే కిరీటాల కాంతులని నా కాంతివంతం చేస్తా అని వసుంధర అని వసుంధరనుద్ధరించిన బలం భువన సర్గంబునర్చిన పూనికై కారణంబులుగా ఆగ్రహము పొడి అచ్యుతుండు అజుండు సర్వాన్ గర్వాంధులగుచు. ఇలా ఇద్దరు, ఆయన గర్వం ఆయన చూపిస్తే ఈయన గర్వం అలా ఆ భూమిని ఉద్ధరించిన బలం కారణంగా విష్ణువు లోక సృష్టిన ప్రయత్నం కారణం బ్రహ్మ ఇద్దరు గర్వం పొంది కళ్ళు కానని పైత్యంతో ఉన్నారు. ఆ తర్వాత ఇది ఒండరుల ఎరింగియు అయ్యిద్దరు మహేశ్వరు మాయాప్రభావం. వాడెవడో వీడికి తెలుసు, వాళ్ళ బాబే కాదు వీడు, వాళ్ళ కొడుకే వాడు కనుక ఇద్దరికీ తెలుసు, తెలియనట్టు నటిస్తున్నారు కళ్ళు పొరలు కప్పి గర్వంతో. ఇదంతా ఎవరు? మహేశ్వరుడి మాయా అంటారు. నన్ను గెలిచి కదా నీవు నలిన నాభ అఖిల లోకేశ్వరుండవుట అనియే బ్రహ్మ. నన్ను గెలిచి కదా నీవు నలిన గర్భ అఖిల లోకేశ్వరుండవుట అనియే శివుడు. నన్ను గెలిస్తేనే నువ్వు అఖిల లోకాధీశుడని పిలువబడు, నన్ను గెలిస్తేనే నువ్వు కూడా అఖిల లోకాధీశుడని పేరుతో చలామణవుతాడవని విష్ణువుని బ్రహ్మ, బ్రహ్మని విష్ణువు అనుకున్నారు.
ఇందిరానాయకుండు శాంగ్యమెత్తు మెక్కువె గాండీవం సజ్జముగంచేసే కమలము శరములిద్దరున్ కాలాగ్ని సన్నిబంబు లేసి ఒండరులపై శౌర్యం ఎసక మెసగ. కనుక విష్ణువు శాంగ్యనే విలునెక్కువె, బ్రహ్మ గాండీవాన్ని ఎక్కువే. ఇద్దరూ పరాక్రమం పెరగగా ఒకళ్ళపై ఒక ప్రళయ అనలం అంటే ప్రళయకాలంలో అగ్ని ఎలా విజృంభిస్తుందో అలాంటి బాణాలు ఒకళ్ళ మీద ఒకళ్ళు వేసుకు జనమేపార మురారి పద్మజ భుజాచక్రీ భవత్ ఛాంగ్య గాండివ కోదండ వినిర్గత ప్రబల సందీప్తాస్త్ర సంఘాతములు భువన కురోళము నిండి భానుకిరణంబులు దూరనీ కుండుటన్ పవనున్ పర్వే మహాంధకారము పైపే సూచి నిర్భేద్యముల్. విష్ణు బ్రహ్మల భుజాల నుండి వలయాకారంగా వస్తున్న శాంగ్య గాండీవాలని విళ్ళ నుండి అంటే విల్లుల నుండి వెలువడుతున్న ప్రభావాలు మహాప్రకాశించేవై అస్త్రాల సమూహాలు జగత్తంతా నింపేసి సూర్యకిరణాలు కూడా స్వరనివ్వక అల్పమైన సూదితే కూడా భేదింపరాను అంటే సూది మొన కూడా దూరటానికి సందు లేనట్లుగా వాళ్ళ అస్త్రాలు మొత్తం లోకమంతా కప్పేశాయి. పగలంతా రాత్రైపోయి. గాండీవము తేభేరిపై వె కమలభు శాంగ్యమున అచ్యుతుండేయు సాయకములు కర్కశంబైన కుశ పూలకముల చేసి ఖండ ఖండంబుల చేసే కదనవి. బ్రహ్మ గాండీవాన్ రథంపై పెట్టి విష్ణువు శాంగ్యంతో ప్రయోగించే బాణాలు యుద్ధరంగంలో పరుషమైన దర్భల గడ్డి మోపుతో కొట్టి ముక్కలు ముక్కలు చేశాడు బ్రహ్మ. వాలిక మెరుగుంతూపులు నాళీకాసనుడు కినుక నారాయణుపై కీలుకొని వేసి ఆర్చ నాలుగు మోముల త్రిభువనములు వడంకన్. బ్రహ్మ కోపంతో వాడివి బాగా మెరిసేటువంటి బాణాలు విష్ణువుపై ఒళ్ళు తూట్లు పడేట్లుగా మూడు లోకాలు భయం పడేట్లుగా నాటేశారు.
ఈ విధంబున విధాత అర్చి పేర్చినం పాటాటోపంబునంగల కటకటంబడి కైటభాంతగు లలాట వీధి వికటంబుల భృగుడి నటింప కల్పాంత వేళా సముజ్వల జ్వలల జ్వాలాజాల క్రీడ క్రీడావహ మహాప్రభమండల మధ్యవర్తి విభ విబుధ విబుధ రిపు వధు వైధవ్యదాన దీక్ష దురంధర ప్రభా పరాక్రమ క్రీడా నిర్వక్క నిర్వక్ర పరాక్రమంబగు చక్రంబు అతని మీద ప్రయోగించిన. ఈ విధంగా బ్రహ్మ అర్చి విజృంభించగా విష్ణువు కోపంతో బాధపడి నొసట బొమ్మముడి నాట్యం చేయగా ప్రళయాగ్ని జ్వాలల వంటి క్రీడించే గొప్ప కాంతుల సమూహం మధ్యలో ఉండేదైన రాక్షస స్త్రీలకు వైధవ్యం కలిగించే దీక్ష పొందే శత్రువుల ఆక్రమణమనే క్రీడలు గొప్ప పరాక్రమం కలిగే సుదర్శన ఆయుధాన్ని బ్రహ్మ మీద వేశారు. దిశలు నింగి నేల బృహల బహుళ దీప్తి వ్యాపి అంతర్భవింప శతానందుని మీద సాగుడై అప్పద్మాసనుండే బ్రహ్మశిరోనామకమైన అస్త్రం సమస్తాస్త్రాధి దైవం అన్విఖిసఖము బుద్ధతి ఉద్ధతి మృంగే అద్భుతగతిన్ వివేకనా చక్రం. ఇదెంత కువాడ కొడుకు విష్ణు చక్రాన్ని ప్రయోగింపగా దానికి అధికమైన ప్రకాశం వ్యాపిస్తే దిక్కులు ఆకాశం భూమి ఆ దీప్తితో నిండిపోతే ఆ చక్రాయుధం బ్రహ్మపైకి రాగా బ్రహ్మ అన్ని అస్త్రాలకు అధిష్టాన దైవమై బ్రహ్మ శిరోనామక అస్త్రాన్ని పేరుగల అస్త్రం ప్రయోగై ఆ అస్త్రం అతి శీఘ్రంగా ఆ సుదర్శయాన్ని సుదర్శన చక్రాన్ని ఆశ్చర్యంతో మింగేసి హరి విధాతపై పాశుపతాస్త్రమేసి అజుడు హరి మీద పాశుపతాస్త్రమేసి అమ్మహాస్త్రంబు ఉండుంటిన క్రమే సనియే పరిపాటి దివ్య వర్షములు నూరు. ఆ తర్వాత విష్ణువు బ్రహ్మపై పాశుపతాస్త్రం వేస్తే బ్రహ్మ కూడా విష్ణువు మీద అదే అస్త్రం ప్రయోగ. ఈ మహాస్త్రాలు ఒకదాని ఒకటి ఆక్రమించి నూరు సంవత్సరాలు పోరాటం చేశాయి.
పటుతర విక్రమ స్ఫురణ పాశుపతంబులు రెండు పొరగా శిథిలిన విస్ఫులింగముల చిల్లులు ఓయ నభస్థలం దిక్తటములుడంగులే అంబుధులు క్రాగి రసాతల గర్భగోళ సంపుటములు ఒక్కి ఉమ్మదము పుట్టే ఉన్మదము పుట్టే చమర్చే పురాణ కూర్మమున్. అలా ఇద్దరు వేసిన ఆ పాశుపతాస్త్రాల వల్ల రెండు తీవ్రమైన పరాక్రమం యుద్ధం చేయగా అగ్ని కళాలు చిత్తాయి. వాటి చేత ఆకాశం బొక్కలు పడింది, దిక్కులు మండాయి, సముద్రాలు నీళ్లు కాగిపోయాయి, పాతాళం గర్భం పొక్కింది, ఉష్ణం పుట్టింది, వేడి. కనుక అది ఆది కూర్మం కూడా చెమర్చింది. దానిపైన దెప్పుండదు కానీ దాని చెమట ఏం పడదు, కానీ అది కూడా చెమర్చించింది అనమాట. పాశుపతాస్త్రరాజం అభంగ తమలోన పోర ఘోరాచని ఖండ సన్నిభములైన తదీయ కుపీత సంభవోల్కాశతములు పరస్పర విఘట్టనం చచ్చర కోలలి వ్యసంగేశవుమేన బ్రహ్మ మొయిగేల యునచ్చే ససార వేదనలు. విష్ణువు బ్రహ్మ ప్రయోగించి అస్త్రశ్రేష్టాలు పాశుపతాలు తమలో తాము పోరాడగా భయంకరాలైన వజ్రశకల సమూహాలైన వెలుగురు పొలులాగా నిప్పులు నోర్ల కొద్దీ పుట్టి అవి తమలో తాము రాసుకోవటంతో కొరవులు అగ్ని కొరవుల్లాగా శీఘ్రంగా వాళ్ళ శరీరం మీద పడి అపారమైన బాధలు కలిగించే ఇద్దరికి, ఒకళ్ళకే కాదు. కాంచన గర్భుడున్ నరక ఘస్మరుడున్ బహుకాలమీక్రియన్ కాంచి నొచ్చి పాశుపత కాండయుగ ప్రభవాగ్ని కీలల చలంచల చిత్తవృత్తి బహుసంపద పెంపున మూరిపోయి తర్పించిన అట్టి వారికి పెద్దలి అచ్చరు వంద నీటికి. కనుక బ్రహ్మ విష్ణువు చాలా కాలం ఈ విధంగా పాశుపతాస్త్ర ద్వయం నుండి పుట్టిన అగ్నిజ్వాలలతో ఒకళ్ళకొకళ్ళు బాధ ఒళ్ళంతా బాధపడి మనశ్చాంచల్యం పొంది అధిక సంపద కలిగి విజృంభించి గర్వించిన వాళ్ళకి ఇలాంటి దుస్థితులు ఎక్కడైనా లోకంలో జరుగుతూ ఉంటాయి. వీళ్ళేం పెద్ద పోటుగాళ్ళు కాదు, పుడింగిలు కాదు. తర్వాత ఏం జరిగిందో రేపు.